గుడ్ మార్నింగ్ హోల్సీ నా పేరు రాజు నాయక్ ఓల్సీ మార్కెటింగ్ ప్రభుత్వంలో ఆజ్ ఏ ప్రమోటర్గా నేను వర్క్ చేస్తున్నాను నేను వచ్చేసి ఇక్కడ సారికి వచ్చేసి ఇక్కడ మనము వెంకాయపల్లి దగ్గర ఈ బెండకాయ ఈ బెండకాయ క్రాప్ ఏదైతే ఉందో ఈ క్రాప్కి నేను ఈ ప్రోడక్ట్లు మనకు ఆర్గానిక్ టోటల్ ఆర్గానిక్ ప్రోడక్ట్లు ఇవి హోల్సీ ప్రోడక్టులు మన గ్రీన్ ప్రోడక్ట్లు ఇవ్వడం జరిగింది సార్ ఎట్లుంది సార్ ఇక్కడ వచ్చాము కదా హోల్సీ ముందు ఎట్లుండే అది ఓల్చి మందులు ఇవి అగ్రి ప్రోడక్ట్ కానీ అగ్రి గోల్డ్ కానీ మా వీల్డ్ కానీ మాస్ కానీ అగ్రి ఫైవ్ హండ్రెడ్ కానీ ఇవి వాడినా కానీ గ్రోతింగ్ బాగా వస్తుంది వచ్చింది మినిమలో కూడా వాడినాను ఓకే సార్ రెండోది ఇప్పుడు మూడో నాలుగో కటింగ్ అయిపోయింది ఈ నీడు పైన సంవత్సరం పండకన్నా ఇప్పుడు గ్రోతింగ్ బాగా వచ్చింది పంట బాగా వచ్చింది ఈ ఓల్చి కంపెనీ వాడిన కానట్టు ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు రిజల్ట్ మాత్రం పక్క రిజల్ట్ ఉంది నీటికి పైన సంవత్సరానికి సంవత్సరానికి రిజల్ట్ మాత్రం బాగుంది ఎవరైనా వాడుకోవచ్చు ఓకే సార్ సార్ మీకు మీకు రేట్ ఎక్కువ అనిపించిందా తక్కువ అనిపించిందా సార్ మీ మీకు రేట్ ఏం లేదు సార్ మామూలు రేటే అది పది మార్లు కొట్టినా ఒకటి ఒక రెండు ఒక పారు కొట్టినా ఒకటి ఓకే సార్ ఓకే మందర వేరే రైతులను కూడా అడిగినా సార్ నేను వాళ్ళు బీట మందులు పెట్టుతుంటే పది మార్లు ఆరు మార్లు కొట్టినారు నేను ఇప్పుడు మూడు మార్లు కొట్టినా అంతే మీరు మూడు మూడు సార్లు మీరు స్ప్రే చేసినారు స్ప్రే చేసినారు సూపర్ సార్ మీకు అయితే ఫుల్ హ్యాపీనా సార్ కూడా బాగుంది ఓకే సార్ చూడు సార్ మన యొక్క అగ్రి ప్రొడక్ట్స్ యొక్క పవర్ ఏంటంటే ఆల్రెడీ మన సార్ వాళ్ళ మాటలోనే మనము వినడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రొడక్ట్స్ ఎవరైనా సరే వాడుకోవచ్చు అంటే అగ్రికల్చర్ ఎవరైతే ఏ పంటైనా సరే మనం చేసిన స్టార్టింగ్ కానీ ఎండింగ్ వరకు ఈ ప్రొడక్ట్ మనం వాడుకున్నట్లయితే రైతు చాలా హ్యాపీగా మా యొక్క ఉద్దేశం మా యొక్క మోటో ఏంటంటే తక్కువ పెట్టుబడిలోనే మనకు బాగా పంట దిగుబడి వచ్చే విధంగా మా యొక్క లక్ష్యం ఏంటంటే మాకు ఓల్సీ కంపెనీ నుంచి నేను ఒక ప్రమోటర్ చేస్తున్నా సార్ కూడా చాలా ప్రోడక్ట్ వేరే కంపెనీలో కూడా వాడినాడు రిజల్ట్ రాక చాలా ఇబ్బంది పడడం వల్ల నాకు చెప్పడం జరిగింది దాని తర్వాత వచ్చి నేను ఇక్కడ ప్రోడక్ట్ ఇచ్చాను చాలా చాలా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ ఎందుకంటే ఇంత వంద ఫుల్గా రిజల్ట్ వచ్చిందంటే ఈ ఓల్సీ కంపెనీకి నేను థ్యాంక్స్ చెప్తున్నాను సార్ థ్యాంక్ యూ సార్